పెదవడ్లపూడి భగవాన్ శ్రీ సత్యషిరిడి సాయిబాబా మందిరంలో ఫిబ్రవరి మూడవ తేదీన మందిరం పంతొమ్మిదవ వార్షికోత్సవం జరుగుతోందని మందిరం కమిటీ చైర్మన్ పాతూరి నాగభూషణం తెలిపారు. ఈ మేరకు మందిరం కళ్యాణ మండపంలో బుధవారం జరిగిన మీడియా సమావేశంలో పాతూరి, టీటీడీ పాలక మండలి సభ్యులు శాంతారాం, రామినేని ఫౌండేషన్ చైర్మన్ ధర్మ ప్రచారక్, నాగార్జున హైస్కూల్ జొన్నలగడ్డ రాఘవయ్య మాట్లాడారు.
ఈ రోజున మన పెదవడ్లపూడి సాయిబాబా మందిరానికి mangalagiri గుంటూరు జిల్లాలో ముఖ్య అతిథిగా ఈ పత్రికా విలేకరుల సమావేశానికి సోదరులు టీటీడీ బోర్డు మెంబర్ అయినటువంటి శాంతారాం గారు రావటం, అదేవిధంగా రామినేని ఫౌండేషన్ ధర్మ ప్రచారకు సోదరులు రాఘవయ్య గారు, ఇక్కడ విచ్చేసినటువంటి పత్రికా విలేకరులు సోదరి సోదరులందరికీ కూడా ముందుగా నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. రేపు మూడవ తారీఖున పెదవడ్లపూడిలో పంతొమ్మిదవ వార్షికోత్సవం ప్రతి సంవత్సరంగానే సంవత్సరం లాగానే ఏర్పాట్లు చేయడం జరుగుతూ ఉంది. దీనికి దరిదాపుగా తొంభై వేల మంది పబ్లిక్ వచ్చే అవకాశం ఉంది. డెబ్బై వేల మందికి అన్నదానం, అదేవిధంగా ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఐఏఎస్లు, ఐపీఎస్లు వివిధ దేశాల నుంచి కూడా సాయిబాబా భక్తులు దీనికి దక్షిణ షిరిడి అని కె విశ్వనాథ్ గారు ఏదైతే పేరు పెట్టారో ఆ విధమైనటువంటి దక్షిణ షిరిడిగా దీన్ని నమ్మి వస్తా ఉన్నారు. అదేవిధంగా గుడితో పాటు గోశాల కూడా పెట్టడం జరిగింది. గోవులను దర్శించుకున్నట్టయితే గోసేవే గోవిందుడి సేవ. అదేవిధంగా ఈ రాష్ట్రంలో మరి పాడి పంట బాగుండాలంటే గోవులు బాగుండాలి. అటువంటి గోవులను కూడా దర్శించి వాటిని సేవ చేయాలని చెప్పి అందరిని కోరుతా ఉన్నాను.
ఈ కార్యక్రమం దక్షిణ షిరిడిగా పేరొందిన mangalagiri నియోజకవర్గం పెద్ద పెదవడ్లపూడి నందు మూడవ తేదీ అత్యంత వైభవంగా ఈ కార్యక్రమం జరుగుతుంది. తెల్లవారి ఐ ఉదయం ఐదు గంటలకు కాకాడ హారతి, ఉదయం ఆరు గంటలకు పాలాభిషేకం, ఉదయం ఎనిమిది గంటలకు బాబా గారి అభిషేకం, ఉదయం తొమ్మిది గంటల నుండి ప్రత్యేక పూజలు, పది గంటలకు సాంస్కృతిక కార్యక్రమాలు, night birthday Jabardasth comedy show, magic show అంతా జరుగుతుంది. కాబట్టి ముఖ్యంగా ఇట్లాంటి కార్యక్రమాలు జరగడం చాలా అరుదు. ఈ ఈ మధ్యకాలంలో భక్తి భావాలు కూడా ప్రజల్లో చాలా ఎక్కువైంది. దానికి ఉదాహరణ మొన్న తిరుమలలో, ఇటు పక్కన కుంభమేళ కానీ ఇక్కడ లక్ష మందితో ఇక్కడ జరగడం అనడం చాలా అసాధ్యమైన విషయం. ఒక చిన్న గ్రామంలో ఒక లక్ష మంది వస్తున్నారంటే ఆ భగవంతుడు సాయిబాబా పైన ఉన్న భక్తికే వస్తున్నారు. కాబట్టి ఆ రోజు ఏ ఒక్క సంఘటనలు జరగకుండా ఆ భగవంతుడు అన్ని రకాలుగా మంచి చేసి బాగా జరగాలని కోరుకుంటూ, మొన్ననే తిరుమల తిరుపతి దేవస్థానం తొక్కిసలాట్లో ఒక చిన్న పొరపాటు వల్ల, ఒక పోలీస్ ఆఫీసర్ పొరపాటు వల్ల సుమారు ఆరు మంది చనిపోవడం జరిగింది. ఆరు మంది చనిపోయిన మరుసటి రోజే మా సీఎం గారు, మన సీఎం గారు చంద్రబాబు నాయుడు గారిని, మన బిఆర్ నాయుడు గారు వచ్చి అందరూ పరిశీలించి ప్రతి ఒక్కరికి ఇరవై ఐదు లక్షల రూపాయలు మనం ఇవ్వడం కూడా జరిగింది.
అవి ఇవ్వడమే కాకుండా వాళ్ళకు కాంట్రాక్ట్ ఉద్యోగం కూడా ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఇన్ ఫ్యూచర్లో అట్లాంటి వ్యవహారాలు, అట్లాంటి సంఘటనలు ఎక్కడా జరగకుండా, అంటే ఆ టెంపుల్లోనే కాదు ఏ టెంపుల్లో చేసినా మనం అట్లాంటి అట్లాంటి జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఉంటుంది. పోలీస్ డిపార్ట్మెంట్ అలర్ట్ చేయండి, ఎక్కడ అట్లాంటి కార్యక్రమాలు జరగకూడదు. భగవంతుడు అన్ని రకాలుగా బాగా చేయాలని, మంచి చేయాలని కోరుకుంటూ.